Hi my dear soul friends, ఎలా ఉన్నారండి అందరూ? స్మైల్ చేస్తున్నారా? హ్యాపీగా ఉండాలి. Whatever you see, you attract. Whatever you think, you attract. Whatever you feel, you attract. Your thoughts become things.
సాధారణంగా మన ఆలోచనలు నిరాశతో, నిస్పృహతో ఉంటాయి. కానీ మనం ఆశించేది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. మీ ఆలోచనల వల్ల మీ జీవితం మార్పు చెందుతూ ఉంటుంది. మీ ఆలోచనలు దుఃఖంతో ఉంటే ఆ దుఃఖం దుర్బలతే మీకు ఎదురవుతూ ఉంటుంది. ఈ ప్రపంచంలోని చెడు దుఃఖాన్ని చూస్తూ ఉంటే దానిని ఆకర్షిస్తాం. ఇంత చెడు ఉంది అనేది ముందు ఆపాలి. ఈ క్షణం నుంచి ఆపాలి. ఆ చెడు, ఆ దుఃఖం నీదవ్వకముందే ఆగు. ఆ మనస్తత్వంతో ముందుకు వెళ్ళకు. ఆలోచనల్లో మార్పు రావాలి. అందరిలో మంచిని చూడాలి. అంతా నా చుట్టూ మంచి ఉందనుకుంటేనే మంచిని ఆకర్షిస్తావు. ఆకర్షణ సిద్ధాంతం, Law of attraction గజిబిజిగా ఆందోళనతో ఉంటే మనసుకు ఇది ఏమాత్రం అర్థం కాదు, అంతు బట్టని పట్టదు. ఎందుకంటే Law of attraction సైన్స్ పరంగా కాకుండా స్పిరిచువల్గా కూడా బేస్ అయి ఉంటుంది. Law of attraction అంటే ఊహించిన దానిని, నమ్మిన దానిని, ఆలోచించిన దానిని ఆకర్షించటం. స్పిరిచువల్గా చూసుకుంటే నువ్వు ఏదైతే ఇస్తావో అదే పొందుతావు. యద్భావం తద్భవతి. నీ భావన ఎలా ఉందో అదే విధంగా నీ జీవితం ఉంటుంది. యామతి సాగతిర్భవే. నీ మతి ఎలా ఉంటుందో నీ గతి అలానే ఉంటుంది. పూర్తిగా అవగాహన చేసుకోవాలంటే రెండింటి మీద అవగాహన పెంచుకోవాలి. ఆకర్షణ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది అంటే మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి, నమ్మాలి, పొందుకున్నట్టు భావించాలి, అప్పుడు అది మీ దగ్గరకు వస్తుంది అని ఆకర్షణ సిద్ధాంతం చెప్తుంది. ఇందులో ఒకటి మిస్ అయింది, అదే యాక్షన్, ప్రయత్నం.
ఇది తెలియకే చాలామంది కలలు కంటారు, కనేస్తున్నారు కానీ ఫలితం రావట్లేదు. ప్రయత్నం లేకుండా ఏది మన దగ్గరకు రాదు అని మొదలు మీరు తెలుసుకోవాలి. సింపుల్గా చెప్తాను చూడండి, మనం మెదడు అనేది దేనినైనా గట్టిగా నమ్మితే నువ్వు దాన్ని మార్చడానికి తరాలు మారాలి. అంత శక్తివంతమైంది మన మెదడు. ఈ ఎల్లోవే law of attraction formulas అన్నీ కూడా affirmations, ఇమేజ్ ఇమాజినేషన్స్ చేస్తాం కదా. మీ మైండ్కి ఇవి పదే పదే పంపిస్తూ ఉంటే వీటిని విజువలైజేషన్ కానీ దాన్ని అది నమ్మి మనకి అవకాశాలని పంపిస్తూ ఉంటుంది. మంచి ప్రవర్తన, మంచి ఆలోచనలు, మంచి భావనలు ఉన్న వారికి చుట్టూ వైఫైలా పాజిటివిటీ ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలను. ఆకర్షణ సిద్ధాంతం ఉందా అని అంటే ఎల్లప్పుడూ ఉంటుంది. లేదు అనుకునేవాడు దురదృష్టవంతుడు అంతే. అవకాశాలను వాడుకోక ఓర్పు సహనం లేని వారు ఇలా ఈ మాటలు ఇవన్నీ ఉట్టి మాటలు అని అంటారు. జ్ఞానం నేర్చుకునే ముందు మనం జ్ఞాన పాదాల దగ్గర నేర్చుకోవాలి, తల దగ్గర కాదు. దానికి కావలసిన పట్టుదల, ఓర్పు, సహనం ఉంటేనే జ్ఞానం మీ దగ్గర ఉంటుంది. Thought power, mind power, law of attraction, work power, పేర్లు ఏదైనా పని ఒక్కటేనండి. మీ పరిస్థితులు, మీ ఎమోషన్స్, మీ మూడ్, మీ ఫీలింగ్స్ ఇవే మిమ్మల్ని, మీ ఆలోచనలని చేంజ్ చేస్తూ ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. థాట్ ప్రాసెస్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. మీ మైండ్ మారుతూ ఉంటుంది ఒక్కో నిమిషం, నిమిషానికి ఎన్నో రకాలుగా ఫీలింగ్స్ మారుతూ ఉంటాయి ప్రతి క్షణం. ఒకటి గమనించండి, మీరు కోప్పడినా, భయపడినా, నవ్వినా, బాధపడినా ఇదంతా ఒక ఎమోషన్. ఇవి రోజు ఉంటాయి. ఒక్క రోజులో ఎన్నోసార్లు మారుతాయి కదా. ఇప్పుడు ఎలా వీటిని కనిపెట్టాలి ముందు మీరు తెలుసుకోవాలి. ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి ఈ భావనలు అనేవి ప్రయాణిస్తూ ఉంటాయి. అందుకే పాజిటివ్ కన్నా మనకి ఒక్కోసారి నెగటివ్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కానీ పాజిటివ్గా ఉండేవారికి మాత్రం పాజిటివ్ విషయాలు ఎక్కువగా జరుగుతాయి. అందుకే చూస్తుంటారు కదా, నేను అనుకున్నాను ఇలా జరిగిపోయింది అని, అది ఆ మూమెంటే పాజిటివ్గా ఉన్న మూమెంట్. ఇవన్నీ ఎక్కువగా ఎమోషన్, ఇంపల్సివ్నెస్ చూపించడం వల్ల, నెగటివ్ వీటి వల్ల కూడా మనం మనకి నెగటివ్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు సినిమా చూసారు కదా, బాహుబలి. ప్రభాస్ చేసింది ఏంటి? Only acting. మనకు తెలుసు అది యాక్టింగ్ అని, కానీ మనం ఆ యాక్టింగ్ని ఆ యాక్టింగ్కి ఎలా కనెక్ట్ అయ్యాం? యాక్టర్స్ కూడా ఆ పాత్రలో మునిగి ఫీల్ అయ్యి ఆ యాక్టింగ్ చేస్తూ ఉంటారు. అందుకే అంత బాగా వర్కౌట్ అవుతుంది. ఎమోషన్స్, ఫీలింగ్స్ మాత్రమే మైండ్ని మార్చగలవు, సిగ్నల్స్ని పంపించగలవు యూనివర్స్లోకి. ఆ ప్రకంపనలు విశ్వంలోకి వెళ్ళినప్పుడు అవి తిరిగి మన దగ్గరికే చేరుతాయి. ఇదే సైన్స్, అలాగే స్పిరిచువల్ లా కూడా. అందుకే కష్టపడి చెయ్యకూడదు, మీ మెదడు ఇష్టపడేలా చెయ్యాలి. అయిష్టంగా కష్టంగా చేస్తే ఎంత చిన్న పనైనా కష్టంగా ఉంటుంది. అదే ఇష్టంతో చేస్తే ఎంత పెద్ద పనైనా సులభంగా అయిపోతుంది. జీవితం సంతోషంగా ఉంటుంది. అందుకే నాలుగు మెయిన్ పాయింట్స్ని మనం ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. బాగా నమ్మకంతో ఉండాలి వీటి మీద. ఒకటి క్లారిటీ అండి. మీరు జీవితంలో ఏం చేయాలనుకున్నారు దాని మీద లక్ష్యం, ఏ లక్ష్యంతో మనం జీవిస్తున్నాం అనేది. లక్ష్యాలు చాలా ఉన్నా, లక్ష్యం ఎంత పెద్దదైనా ఒకటి ముందు ఎంచుకొని దాని మీదే పని చేయాలి. రెండు, నమ్మాలి, బిలీవ్, ఫెయిత్. ఆ నమ్మకం మీకు ఉండాలి, ఇది జరుగుతుంది అన్న నమ్మకం. మూడు, స్వీకరించడం, ఉంది అన్న భావనతో నిరంతరం ఉండడం. ఏదైతే కావాలనుకున్నారో, ఏదైతే పొందాలనుకుంటున్నారో, ఏ లక్ష్యాన్ని గురిపెట్టి మీరు జీవిస్తున్నారు అది ఉంది అన్న భావన మర్చిపోకండి. నాలుగు, మీ లక్ష్యం కోసం పనిచేయాలి, ప్రయత్నించాలి. బలంగా నమ్మకంతో చెప్తున్నా, ఇది పనిచేస్తుంది. మీరు ముందు మూడు పాయింట్స్ మీకు కరెక్ట్గానే ఉంటాయి, కానీ నాలుగో దగ్గరకు వచ్చేసరికి లక్ష్యం కోసం పని చేయడం అనే దగ్గర వెనుకబడతారు. ఇదే అసలైన విషయం, ఇదే మొదటిది. చాలా వీడియోస్లో ఈ పాయింట్ ఉండదు, విజువలైజ్ చేస్తే చాలు అనుకుంటారు, కానీ అది కాదు, అది హెల్ప్ మాత్రమే అవుతుంది. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్కి మాటి మాటికి చెప్తూ ఉంటే దాన్ని నమ్ముతుంది. అలా నమ్మేలా మనం చేస్తాం, అంతే. అసలు విషయం ప్రయత్నం. ఇదే వాస్తవం. తినాలంటే వండుకోవాలి కదా, ప్రయత్నం, యాక్షన్ కావాలి. అలాగే బిర్యానీ ఆర్డర్ చేస్తే వస్తుంది, తినాలంటే యాక్షన్ కావాలి కదా. మన ముందున్నా సరే చాలామంది అంటారు కదా, ప్రయత్నిస్తున్నాము అవ్వట్లేదు అంటారు. థర్డ్ పాయింట్ ఉందని భావించే దగ్గర మీరు అక్కడ దాన్ని స్వీకరించడం లేదు అని అర్థం, అంతే కదా. అభావం కలిగింది అని అర్థం. మీకు తక్కువైంది, ఇంకా లేదు, రాలేదు, అవ్వట్లేదు అంటే ఇంకా కాలేదని భావిస్తున్నప్పుడు ఒకసారి స్వీకరించాక ఇంకా లేదు, కాలేదు అనే భావన రాకూడదు. అంటే థర్డ్ పాయింట్ నువ్వు చెక్ చేసుకోవాలి. లక్ష్యం పెట్టుకున్నప్పుడు అది అయిపోయింది అని కూడా పెట్టుకున్నావు కదా. ఫస్ట్ లక్ష్యం పెట్టుకున్నావు, రెండు నమ్మావు, తర్వాత స్వీకరించావు. స్వీకరించిన తర్వాత ఉంది అన్న భావనతో ఉన్నాక ఇంకా వేరే ఆలోచన ఉండకూడదు కదా. సాధించినప్పుడు కూల్గా ఉంటారు, ఎగిరి గంతేస్తారా మీరు? ఆనందంగానే కదా ఉంటారు. అంత ఆనందంగా ఉండాలి. ఎప్పుడు? ఇప్పుడు లేనప్పుడు. ఇక్కడే మీరు పొరపాటు చేస్తున్నారు. మూడీగా ఉంటే బాహుబలిలా ఆ పాత్రని ఎలా పండించలేరు కదా. హ్యాపీగా ఉండాలి. ఉదాహరణ, ఒక మంచి డూప్లెక్స్ బంగ్లా కట్టుకోవాలనుకుంటున్నారు, కోటి రూపాయలు కావాలి. అయితే ఆల్రెడీ ఉన్నట్టు భావించాలి. ఆ ల్యాండ్ యొక్క కాగితాలు బీరువాలో జాగ్రత్తగా ఉన్నట్టు, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినట్లు, గోడలు కడుతున్నట్టు, ఇసుక ఇనుమ సామాను మొత్తం వస్తున్నట్లు, ఇంజనీర్కి ప్లాన్ చెప్తున్నట్లు, గోడలకి రంగులు వేస్తున్నట్లు, గార్డెన్లో కూర్చున్నట్లు, గార్డెన్ మొత్తం తయారవటం చూస్తున్నట్లు, ఇంటి బయట గార్డెన్లో ఆస్వాదిస్తూ పూల మొక్కల్ని చూస్తూ ఇలా ఫీల్ అవుతున్నారా లేదా? ఫైనల్ ప్రోడక్ట్ కోసం ఆశిస్తూ కూర్చున్నారా లేదంటే ఇలా ఫీల్ అవుతున్నారా మీరు? అప్పుడప్పుడు ఫీల్ అవుతూ ఉండాలి. ప్రయత్నం ఎక్కడా? ఇది ప్రయత్నం అంటే. ప్రయత్నం అంటే ఇది కూడా విజువలైజేషన్ కూడా ప్రయత్నమే కదా. కానీ అదొక్కటే సరిపోదు. ప్రయత్నం అంటే మనం యాక్షన్ కూడా తీసుకోవాలి, దాని ఒక చర్య తీసుకోవాలి. ఇది ఒకటి రెండు రోజుల పని కాదు కదా. సో సహనం, visualization, imagination, action required continuously. అయితే ఇది మీ మైండ్ నమ్మితే మీలో తెలియని యాక్టివ్నెస్, హ్యాపీనెస్, ఏదైనా సాధించగలననే శక్తి చిన్న చిన్నవి పూర్తయితే వస్తుంది కదా. పెద్ద పెద్ద లక్ష్యాలను కూడా ఇలానే చేయాలి. మిమ్మల్ని మించిన శక్తి లేనే లేనట్టు మీరు నమ్మాలి. మీ మనసుకు మంచి భావనలను పంపించినప్పుడే ఇది సాధ్యం. సమయం, అవకాశం, ప్రయత్నం, సాధించగలిగే శక్తి అన్నీ మీ దగ్గరే ఉన్నాయి. మీ ప్రయత్నం వెనకాల ఎప్పుడు మీ వకులక్క కూడా ఉంటుందని గుర్తుంచుకోండి. Subscribe me, share the video. If you really like the video, like, thumbs up. Thank you, thank you all, thank you, thank you, thank you so much universe.